ప్రజలందరూ బాగుండాలి జర్నీ హ్యాపీ వెంకటగిరిలో నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి హాట్ కామెంట్లను చేశారు వెంకటగిరి నియోజకవర్గ అభివృద్ధి ఇటీవల జరిగిన అవిశ్వాసంపై సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి పలు విషయాలను వివరించారు రేపు మా కౌన్సిలర్స్ మాట్లాడతారు మళ్ళీ ఆయన ఏమో జవాబు ఇస్తాడా ఇప్పుడు నేను చెప్పండి మీరు ఒప్పుకుంటారా మీరు కవర్ చేస్తారా మాట్లాడాలా మీరు మీరు అదే తీసుకున్నారు రండి ఎమ్మెల్యే గారు మాట్లాడినప్పుడల్లా నేను మాట్లాడతా నేను జవాబు ఇస్తా మొన్న పోటీలో దిగింది నేనే కదా నేను మీరే పోతారు కదా మళ్ళా ఇంకెవరెవరో మాట్లాడితే ఎట్లా వీళ్ళెందుకు మాట్లాడలేదు అని అంటారు మరి ఆయన ఎందుకు మాట్లాడలేదు నేనంటా ఎవరెవరో మాట్లాడితే ఎట్లా సహకరిస్తున్నాము అని నేనంటున్నా అవిశ్వాస తీర్మానం పెట్టిన దాన్ని వీగి వీగిపోయేటట్టు చేసింది ఎవరు నేదుమల్లి రామ్ కుమార్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన ఆయన మీకు ఆ క్లారిటీ ఉంది కదా ఇప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వెంకట నియోజకవర్గానికి ఇన్ఛార్జిని నేను నేనే చెప్తున్నాను కదా అంతకన్నా స్పష్టంగా ఏం చెప్పాలా మీకు ప్రూఫ్ ఉందా నేను అడతా కదా మిమ్మల్ని క్లియర్ చేయలేదు అభివృద్ధికి అడ్డంకం అన్నారు కదా ఎమ్మెల్యే గారు ఏ ప్రాజెక్ట్ ఏ ప్రాజెక్ట్ తీసుకువస్తే ఏ పథకం తీసుకువస్తే దేనికి మా కౌన్సిలర్స్ అడ్డుపడ్డారు చెప్పండి సవాలు చేస్తుందా అజెండాలో పెట్టిన ఏ పాయింట్ని రిజెక్ట్ చేశారు మా కౌన్సిలర్స్ దేనికి అడ్డుపట్టారు ఆయన చెప్పాడు అంటున్నారు మీరు మీరు అడగాల జర్నలిస్ట్గా మిమ్మల్ని కూడా నేను ఒకటే కోరుకుంటున్నాను ఒక మాట చెప్పారు మీరే అడుగుండాలా సరే దేనికి అడ్డుకొట్టారు అప్పుడు మీరు నా దగ్గరికి వచ్చి దీనికి అని చెప్పొచ్చు ఇప్పుడు మీరేమంటున్నారు ఎమ్మెల్యే గారు అడ్డుకొట్టారని చెప్పారు దానికి జవాబుగా కౌన్సిలర్స్ మాట్లాడలేదు అసలు పాయింట్ కౌన్సిలర్స్ మాట్లాడలేదు అనేది కాదండి అసలు పాయింట్ ఏంటంటే దేనికి అడ్డు కొట్టారు ఏ పాయింట్ మీద మా మా కౌన్సిలర్స్ వ్యతిరేకించారు ఏ పాయింట్ లేదని నేను చెప్తున్నా లేదని మీరు నాకు చెప్పండి ఇదిగో ఈ పాయింట్ మీద మీ కౌన్సిలర్స్ అడ్డుకొట్టారు అభివృద్ధిని అడ్డుపడ్డారు మీరు చెప్పండి నలభై రెండు లక్షలు మొన్న అర్జెంటుగా బిల్లు పెడితే జీతాలు కూడా సరిగా వాళ్ళకి ఇవ్వలేకపోయినా కూడా టౌన్ కోసం జాతర కోసం క్లియర్ చేసిన ఘనత అడ్డుపడకుండా మా కన్స్ వస్తుంది వాళ్ళకి దర్శనం కూడా కల్పించకుండా చేసిన ఘనత తెలుగుదేశం ఇది ఏం చెప్తారు మాట్లాడు మనం ఏది ఏ అభివృద్ధికి మా కౌన్సిలర్స్ అడుగుపడ్డారు మాట్లాడమానండి ప్రతిదీ కౌన్సిలర్సే మాట్లాడాల్సిన అవసరం లేదు ఆయన ఎమ్మెల్యే గారు తెలుగుదేశం తరఫున మాట్లాడారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను మాట్లాడుతున్నా కింద చెప్తారు మిమ్మల్ని అదే రిక్వెస్ట్ చేస్తున్నారు ఒక మాట చెప్పినప్పుడు నన్ను ప్రూఫ్ చూపించమనండి నా దగ్గర వచ్చినప్పుడు చూపిస్తూ ఉంటాం కదా మీరు కూడా నేర్చుకోండి అభివృద్ధిగా ఆటంక పడుతుంటారు ఎక్కడ అడ్డుపడ్డారు సార్ ఏదైనా కాగితం ఆయన పియ ద్వారా తీసుకోండి మీరు ఏ పాయింట్లో అడ్డుపడ్డారు నా దగ్గర రండి చెప్పారు కదా యాభై లక్షలు మొన్నంత నలభై లక్షల యాభై లక్షల సంవత్సరం వచ్చింది ఎక్కడ ఖర్చు పెడుతున్నారు అసలు ఆ ముప్పై లక్షలు నలభై లక్షలు యాభై లక్షలు ఎట్లా వచ్చింది రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలా వచ్చింది జాతర రాష్ట్ర పండుగ అయింది కాబట్టి రామకృష్ణ గారు అంతకుముందు పది సంవత్సరాలు ఉన్నారు ఎమ్మెల్యేగా ఏ సంవత్సరం కూడా చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రి ఏ సంవత్సరం కూడా దేవదాయ శాఖ నుంచి ఒక్క రూపాయి రాల నిజమా కదా మరి పోయిన సంవత్సరం డబ్బులు వచ్చింది ఈ సంవత్సరం డబ్బులు వచ్చింది ఎవరి వల్ల వచ్చింది జగన్మోహన్ రెడ్డి జాతరని రాష్ట్ర పండుగ చేశాడు కాబట్టి రామ్ కుమార్ రెడ్డి కోరిక మీద దానివల్ల డబ్బులు వచ్చాయి సత్యం ఏంటి అయినా నలభై లక్షలు పెట్టారు మున్సిపాలిటీ మీద బరువు వారందరూ ప్రజలు ఎన్నుకోబడ్డ ప్రజల చేత ఎన్నుకోబడ్డ నీలాగే వారికి వారికి ఇవ్వాల్సిన మర్యాద ఇవ్వాలి కదా ఇచ్చారా వీఐపీలు అన్నారు అందరు చూసారు కదా ఎవరు వీఐపీలు ఎవరు లేదు ఎమ్మెల్యేలా ఎక్స్ఎమ్ల చూసారా సో వాటివటం ఉందా అభివృద్ధికి ఆటంకం అంటే మాత్రం నేను ఒప్పుకోండి నేనే చెప్పినా ఇప్పుడు మరి ఆ స్కీమ్ ఉందో లేదో దాని గురించి తెలుసో లేదో నీ ద్వారా తెలియజేస్తున్నా వెంకటగిరి పట్టణానికి అవసరం నూట పది కోట్ల ప్రాజెక్ట్ దాని మీద దృష్టి పెట్టండి మేము సహకరిస్తాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సహకరిస్తుంది మా కౌన్సిల్ సహకరిస్తారు మా లీడర్ సహకరిస్తారు వెంకట ప్రజలకు చేయండి మంచి పని చేయండి సో స్టేట్మెంట్ ఇచ్చేసి దానికి దాని మీద నిలబడగలగాల దాని మీద మీరు కూడా అక్కడ అవిశ్వాస తీర్మానం లేదు ఇరవై ఎనిమిది దాకా ఏ ప్రెసిడెంటే కానీ ఆయన ప్రవేశపెట్టిన బిల్లు కావాలంటే కొట్టేస్తారు ప్రెసిడెంట్గా ఆయనే ఉంటాడు హెచ్ వన్ బి ఇది అది వాళ్ళ లక్ష డాలర్లు అనేది కావాలంటే కాంగ్రెస్ కొట్టేస్తుంది ఇరవై ఆరులో వాళ్ళకు ఉంది కాంగ్రెస్కి ఎలక్షన్స్ సో డెఫినెట్గా ఇప్పుడు ఇప్పుడు మనం ఎట్టయితే అంటాం వ్యతిరేకత బాగా వచ్చేసింది కాబట్టి ట్రంప్ పార్టీ రిపబ్లిక్ పార్టీ సీట్లు తగ్గిపోయి డెమోక్రాట్స్ పెరుగుతుంది అందుకని ఈయన ఏం ప్రపోజ్ చేసినా వాళ్ళు అడ్డుపడతారు అది అక్కడ చెక్స్ అండ్ బ్యాలెన్స్ అని వాళ్ళ సిస్టమ్ కొంచెం వేరేగా ఉంటుంది అందుకని ఇరవై ఐదు వరకు ఆయనే ప్రెసిడెంట్ మనకు మాత్రం ఇరవై ఏడులో జమిలీ ఎలక్షన్లు ఒక సంవత్సరం ముందరే కన్నా కానీ వచ్చి రాగానే ఈ కూటమి ప్రభుత్వం యొక్క అరాచకాలు మితిమీరి రోజు రోజుకి మొన్నకి మొన్న గూడూరు నియోజకవర్గం చిల్కూరు మండలంలో మీరు చాలా మంది పేరు వింటారు వేమారెడ్డి రామచంద్రారెడ్డిని ఆయనతో పాటు సహచరుడు సీనియర్ ఆయన ఆయన మనవడి ఇప్పుడు కుమారస్వామి రెడ్డి ఉండదు అతను మనం జైల్లో వేసాడు కేసు పెట్టి కేసు వివరాలు తెలుసా భోమిడి వరగలి సంద్రం తగిన ఉంటుంది పట్టుకోళ్ళు ఎక్కువ విషన్మణి దళితులకి వీళ్ళకి గొడవలు జరిగింది రెండు వర్గాల నుంచి ఎన్నో సంవత్సరాలుగా ఆ ఏరియాలో ఉండి వాళ్ళ బాగోగులు చూసుకుంటున్న ఫ్యామిలీకి ఇప్పుడు ప్రస్తుతానికి కుమార్స్వామిన్నారు కాబట్టి ఫోన్లు వచ్చినాయి ఆయనకి వారి అమ్మగారికి అంటే గొడవ అవుతుంది ఈ విధంగా తీవ్రంగా ఉందనంటే ఫోన్లు ఎక్కువ పక్కరోజు కేసు పెట్టి రెడ్డి మీద ఆయన వారి తల్లి మీద కూడా కారణం ఏంటా అంటే మీకు ఫోన్లు ఎక్కువ వచ్చినాయి అందువల్ల మీ పాత్ర ఉంది దీనిలో అందుకని అరెస్ట్ చేస్తున్నాం ఏదో పెద్దలు చెప్పారో పైనుంచి వచ్చిందో కానీ వారి తల్లిగారి పేరు తీసేసి కుమారస్వామి రెడ్డిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు ఏది రెండు వర్గాలు వాళ్ళు తగు వేసుకుంటే ఫోన్ చేశారు అది కేసు పెట్టు రోజుల్లో బెయిల్ వచ్చింది బయటకు వచ్చారు అంటే ఈ కూటమి యొక్క అరాచకాలు ఎలా ఉన్నాయని దానికి ఇది ఒక ఉదాహరణ గోవర్ధన్ రెడ్డి గారు పెట్టారు తొంభై రోజులు అసలు జైల్లో ఎందుకు పెడతారు రిమాండ్ మీద మేము ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము మీరు కానీ బయట ఉంటే ప్రలోభాలు పెట్టడం లేకపోతే ఆధారాలను మాయం చేయటం అంటే అసలు మర్చిపోయారు పోలీసులు కూడా మర్చిపోయారు అసలు ఒక వ్యక్తిని కేసు ఫైల్ చేసేటప్పటికే నీకు ఆధారం ఉండాలి తగినన్ని ఆధారాలుండి ఇంకొంచెం సేకరించడానికి ఈ వ్యక్తి బయట ఉంటే సాక్షుల్ని ప్రభావితం చేస్తాడు లేదా సాక్ష్యాలు లేకుండా వేస్తాడు అనే దానికి రిమాండ్లో తీసుకొని కోర్టు ఇచ్చిన రిమాండ్ ప్రకారం ఎన్ని రోజులు అయితే రిమాండ్ ఇస్తుందో అన్ని రోజుల్లో సేకరిస్తారు అండ్ పర్సనల్గా ఇంటర్వ్యూ చేయడానికి కూడా అవకాశం ఇస్తుంది కోర్టు కస్టడీలో తీసుకొని చేయండి అని ఆ రిమాండ్లో ఉన్న రోజుల్లో తొంభై రోజులు పెట్టుకొని ఆ కేసులో పురోగతి లేదు సునకానందం అంతబికే చెప్పలేం ఎందరిని జైల్లో వేసినా తప్పుడు కేసుల్లో ఒక్కరి మీద కూడా సరైన సాక్ష్యం ఆధారం లేదు అసలు ఈ కేసుల సగం ఎలా పడుతున్నాయా అంటే ఒకరిని పట్టుకొని వేధించడం అతని చేత ఒక పేరు చేయించడం ఆ వ్యక్తిని కస్టడీలో తీసుకొని అతని జాతీయ సో అసలు కేసు ఎలా ఫైల్ చేయాలి ఉంటే గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలకి ఉన్న భూములు లాక్కోవటం కానీ అసలు రాయించుకుంటుండదు ట్రాక్టర్ జేసీబీ ఉంటే తీసుకొని పోయి పోలీస్ స్టేషన్లో పెట్టేస్తుండదు ఇలాంటి అరాచకాలు జరుగుతున్నాయి మీ తరఫున నేనున్నాను ఇది వరకు లాగా లోకేష్ గారి లాగా ఆ రెడ్ బుక్ అంటే ఏదో తెలీదు రెడ్ బుక్లో ఏం రాసుకుంటారో తెలియదు ఎవరి గురించి రాస్తారో తెలీదు ఎవరు ఇస్తారో తెలీదు అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు మీరే మీకు జరిగిన అన్యాయం గురించి తెలియజేయండి నేను నోట్ చేసుకుంటాను ఈ డిజిటల్ బుక్లో రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత న్యాయం ప్రకారం ఎవరైతే ఈ అన్యాయం చేశారో వారికి శిక్ష విధించడం జరుగుతుంది రిటైర్ అయ్యామని కానీ లేదా పక్క నాయకుని కన్విన్స్ చేసుకొని అక్కడ మళ్ళా పోస్టింగ్ గేయించుకుంటామని కానీ లేదా పార్టీ కార్యకర్త అయితే అంటే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలో ఉన్న పార్టీల కార్యకర్తలు కాని అయితే ఆ టైంకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జంప్ చేసి తప్పించుకుందామంటే ఉదరదు ప్రతిదీ నోట్ చేసుకుంటున్నామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి ముఖ్యంగా బాధితులకి ఎవరికైతే అన్యాయం జరుగుతుందో వారికి అవకాశం కల్పించారు డిజిటల్ బుక్ ద్వారా పోయిన వారం తాడేపల్లిలో స్టేట్ వైడ్ లాంచ్ చేస్తే నిన్న కాకాణ గోవర్ధన్ రెడ్డి గారు మా జిల్లా అధ్యక్షుడు ఎల్లూరులో లాంచ్ చేయడం జరిగింది ఈరోజు వెంగిడిగిరిలో నలుగురికి అందుబాటులోకి తీసుకొని వచ్చాము ప్రజల తరఫున ప్రజల గుర్తుకై అంటే మాట్లాడినప్పుడల్లా అసెంబ్లీకి రావడం లేదు అసెంబ్లీకి రండి అసెంబ్లీలో లేవద్దండి నలభై శాతం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొన్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసింది వారి తరఫున ఎక్కుతాం ఆఫీసర్లు కలుస్తాం కలెక్టర్లు కలుస్తాం ఎస్పీలను కలుస్తాం తప్పు ఎక్కడ జరుగుతున్నా ఎత్తి చూపిస్తాం ప్రజల తరఫున నిలబెడతాం ఇచ్చిన వాగ్దానాలు కూడా ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు కూడా నెరవేర్చాలి అని ప్రజల తరఫునే గొంతెత్తుతాం దానిలో భాగంగానే తల్లికి వందనం ఇచ్చిన మహిళలకు బస్సులు ఇచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన నినాదాల వల్ల రోడ్డు ఎక్కి ప్రజల తరఫున ఎత్తి ప్రభుత్వానికి వారి దృష్టికి తీసుకువెళ్ళాం అంటే వాళ్ళకి గుర్తు లేదా అంటే వాళ్ళకి గుర్తులేదు వాగ్దానాల ఎన్నికల వరకే మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఎన్నికలై గద్దెనెక్కిన తర్వాత వాగ్దానాలన్నీ మరిచిపోయే తత్వం తెలుగుదేశం పార్టీది ఇది నిజం కాదా పద్నాలుగు ఎలక్షన్ ముందర నిరుద్యోగ వృత్తి రెండు వేలు అన్నారు ఐదు సంవత్సరాలు పార్టీని నడిపారు ప్రభుత్వంలో ఉన్నారు ఇచ్చారా మొన్న ఎలక్షన్ ముందర ఇదే నిరుద్యోగ మూడు వేలు అన్నారు ఏమన్నా ఆలోచన ఉందా పద్దెనిమిది సంవత్సరాలు వస్తే ప్రతి అమ్మాయికి నెలకి పదిహేను వందలు అన్నారు నిస్సిగ్గుగా చెప్తున్నారు మేము ఇచ్చేసాము పీ ఫోర్లో పెట్టేసాము అని ప్రజలకి అర్థం కావటంలా పద్దెనిమిది సంవత్సరాలు వచ్చిన మహిళకి ఎవరికి అర్థం కావటం అమ్మాయికి ఎవరికి అర్థం కావటంలా ఇలా ప్రజల తరఫున ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం కాబట్టి ఒక్కొక్క స్కీమ్ అన్నా కొంచెం లేట్ అయినా వస్తూ ఉంది అదే జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు అని చెప్పి మొదట్లోనే క్యాలెండర్ రిలీజ్ చేస్తే చెప్పిన డేట్కి కరెక్ట్గా బటన్ నొక్కి మరీ రిలీజ్ చేయటం జరిగింది ఐదు సంవత్సరాలు కోవిడ్ కోవిడ్ సమయంలో కూడా ఎందుకంటామంటే ఆ సమయంలో కూడా ఇచ్చిన మాట నుంచి తప్పుకోలేదు మాట మీదే నిలబడ్డారు హామీలు నెరవేర్చారు చేసిన మంచి పనులు ఎన్నో ఉన్నాయి పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు లేని జిల్లాల్లో పెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ఈ ఆలోచన అసలు రానే రాల కానీ ఇప్పుడు కొత్త ఆలోచన వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఈ పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ప్రైవేట్ పరం చేయాలి తన అన్నం అయితే అమ్మేసేయాలి అలోచి కరెక్టేనా ఉద్యమిస్తాం మా పార్టీ అధినేత చాలా స్పష్టంగా చెప్పాడు ఇది ప్రజల కోసం పెట్టిన ప్రభుత్వ కాలేజీలు అంటే దాంతోపాటు ప్రభుత్వ హాస్పిటల్స్ కూడా ఉంటాయి అవసరమైన వైద్యం పేదలకు అవసరమైన వైద్యం కూడా అందిస్తారు అందుకని ఈ పీపీపి అంటారు ఒకటేమో పీ ఫోర్ అంట ఇదేమో పీ త్రీ పీపీపీ ఎన్ని పిల్లు పెట్టుకుంటారు కానీ ఇది ఒప్పుకునేది లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేయడం జరిగింది ఇలా ప్రజల తరఫునే పోరాడుతామని ఇబ్బందులు ఈ డిజిటల్ బుక్లో అప్లోడ్ చేసుకోమని మా కార్యకర్తలకు మా నాయకులకు చెప్పడం జరిగింది దీని ద్వారా మంచి పాలనివ్వాలనే కానీ ఎవరిని ఇబ్బంది పెట్టాలని కానీ కష్టపెట్టాలని మాత్రం కాదని తెలియజేసుకుంటాం ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫునే ఉంటారు వారి భాగోగుల గురించి ఆలోచిస్తారు వారికి మంచి చేస్తారని మరొకసారి తెలియజేస్తున్నారు స్టాండ్ ఒకటే ఉంటుంది కదా ఆధ్వర్యంలో నడుస్తున్న వైసీపీ పార్టీ మా అధినేతగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆయన స్టాండ్ ఒకటే ఉంది అది ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద పార్టీ పరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ ముందర ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసింది కూటమి ప్రభుత్వం తరఫున మూడు పార్టీలు ఉన్న కూటమి ప్రభుత్వం కూటమి అప్పుడు ప్రభుత్వం ఇప్పుడు వచ్చింది కానీ కూటమి తెలుగుదేశం జనసేన బీజేపీ కలిసి పోరాటం చేసిన బీజేపీ చాలా స్పష్టంగా మేనిఫెస్టోలో మేము భాగం కాము అని చెప్పి ఆ మేనిఫెస్టో రిలీజ్ చేసేటప్పుడు కూడా తెలుగుదేశం జనసేన కలిసే రిలీజ్ చేసింది రేపు బాధ్యత కూడా వాళ్ళిద్దరిదే అన్నట్టు బీజేపీ చెప్పకనే చెప్పింది ఇది స్టేట్ లెవెల్లో జరిగింది మేనిఫెస్టోని అనుసరించి ఇచ్చిన హామీలు కానీ మాటలు కానీ ఇది కట్టుబడి ఉంటాం అనేది మేనిఫెస్టో మాకు ఓటు వేయండి మేము ఇది మీకు అందిస్తాము అని మేనిఫెస్టోలో పెట్టడం జరుగుతుంది పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో పెట్టి నాలుగు పేజీలు మేనిఫెస్టో ముందర నాలుగు వందల పేజీల పుస్తకాలు ఉండేవి నాలుగు పేజీల మేనిఫెస్టో పెట్టి మీరు మీ అందరి దగ్గర ఉంటుంది కావాలంటే నేను సప్లై చేస్తా ఇస్తా దానిలో ఏది చేయలేదో చెప్పండి తొంభై శాతం పైన చేశారు పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి మాట మీద నిలబడి మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు నిలబెట్టుకున్నారు సో ఇప్పుడు కూడా రెండు పార్టీలు ఇచ్చిన ప్రభుత్వంలోకి వచ్చిన పార్టీ మేనిఫెస్టో ప్రకారం ప్రజలకు అది సంక్షేమ పథకాలు అంటారు ఏదైనా హామీలు అంటారా అది నెరవేర్చాలి అప్పుడు తెలుగుదేశాన్ని అడగడానికి లేదు ఈసారి కూటమి ప్రభుత్వం వచ్చింది సో వాటి హామీలు కూటిన ప్రభుత్వం యొక్క హామీలు వారు ఏదైతే చెప్పారో ఆ మేనిఫెస్టోలో పొందుపరిచారో అది నెరవేర్చాల్సిన బాధ్యత కోటి ప్రభుత్వం మీద ఉంటుంది దాన్ని ప్రశ్నించేది ప్రజల తరఫున ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇది మేనిఫెస్టో అంటే ఇప్పుడు మీరు వెంకటగిరి అన్నారు వెంకటగిరిలో అప్పుడు అసెంబ్లీ అభ్యర్థిగా నేను ప్రజల నమ్మకాన్ని గెలుచుకొని మా ప్రభుత్వం వచ్చిన నన్ను గెలిపించిన నేను ఈ వెంకటగిరి నియోజకవర్గాన్ని చే చేస్తాను అని కొన్ని హామీలు ఇవ్వటం జరిగింది అలాగే తెలుగుదేశం తరఫున నిలబడ్డ అభ్యర్థి ఇచ్చారు ఇవి మీరు ఒకవేళ దాన్ని మేనిఫెస్టో పవర్ వెంకటగిరి కాన్స్టివెన్స్ అంటే అలాగే అన్నాం గెలిచింది తెలుగుదేశం అభ్యర్థి మరి నెరవేర్చాల్సిన బాధ్యత ఏ మేనిఫెస్టో ఉందంటారు అడిగితే ప్రాజెక్టు మేము వస్తే పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది ఆల్రెడీ పలు సందర్భాల్లో అడిగాను సో ఏ సబ్జెక్టు ఎప్పుడెత్తాలా ప్రజలు ఏది కోరుకుంటున్నారు దాన్ని బట్టి మేము ప్రజల తరఫున ఎప్పుడు అడతాం ఆల్తూరు పార్టీ ఎందుకు ఇంకా లేదని డక్కిల్ ప్రజలు అడుగుతా ఉన్నారు దాన్ని మేము ఏం చేశాం రింగ్ రోడ్ అన్నారు ఇంకేదో హామీలు ఉన్నాయి నాకు తెలిసి ఏమేమి ఉండవు ప్రజల ప్రకారం నా వాళ్ళ గొంతుకై మేము తప్పకుండా ప్రశ్నిస్తాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా ప్రశ్నిస్తుంది ఇంకేమన్నా పురపాలక సంఘం మెజారిటీ సభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు చైర్మన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన చైర్మన్ పుట్టినతో కుతంత్రాలతో దొడ్డిదారిన దింపేయాలని అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది మీకు అందరికీ తెలుసు కానీ ఆ అవిశ్వాస తీర్మానం మీకుపోయింది అది మీకు తెలుసు ప్రభుత్వం ఎవరి చేతిలో ఉంది తెలుగుదేశం చేతిలో ఉంది ఎమ్మెల్యే గారు తెలుగుదేశం అభ్యర్థి వారు నియమించుకున్న ఆఫీసర్లు ఉంటారు ఏ ప్రపోజల్ పెట్టినా అభివృద్ధి కోసం మంచి కోసం దానికి అడ్డుపుల్ల వేయాలి దాన్ని అడ్డుకొట్టాలనే కృతనిశ్చయంతోనే ఈ ప్రభుత్వం ఉంది మేము సరే మీరు మంచి పని చేయండి ఎమ్మెల్యే గారికి మీ ద్వారా కూడా తెలియజేసిన వెంకటగిరి టౌన్కి మీరు మంచి చేయండి మేము సహకరిస్తామని చెప్పిన ఒకసారి చెప్పారు ఏ సందర్భంలో అవినీతి జరుగుతుంది నిరూపిస్తే రాజీనామా చేస్తారంటే అక్కర్లేదండి ప్రజలు ఎన్నుకొని ారు మిమ్మల్ని దాని ప్రకారం ప్రజల కోసం నాలుగు మంచి పనులు చేయండి ప్రజల కోసం నాలుగు మంచి పనులు చేయటం అంటే ఏంటి మన జోపల నుంచి డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు ప్రభుత్వాన్ని ఒప్పించి మన అసెంబ్లీ పరిధిలో ఉన్న పనులు సాకారం చేయటం మన ఇచ్చిన హామీలు మీరు అన్నట్టు పర్సనల్గా ఈ అసెంబ్లీకి సంబంధించిన హామీలు ఉంటే దాన్ని పట్టుబట్టి సాధించడం ఫండ్స్ తీసుకుని రావడం దానికి మేము సంత్రిస్తా ఉన్నాం మీరు వెంకటగిరి పురపాలక గురించి మాట్లాడుతున్నారు కాబట్టి చెప్తా అమృత్ టూ పాయింట్ జీరోలో నూట పది కోట్లకి నాలుగు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే రెడ్డి గారు ఆల్దూర్పాడులో ప్రాజెక్ట్ ఆగడానికి కారణం ఆయన నేను వెలిగెత్తి చెప్పాను అప్పుడు చెప్పాను ఇప్పుడు చెప్తున్నాను టు సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్తో వచ్చేది దాన్ని ముందుకు తీసుకుపోకుండా ఎందుకు జరగలేదు అని అంటే అప్పటి ఎమ్మెల్యే రామనారాయణ రెడ్డి గారే నేను ఒక సంవత్సరం కాలం ఇన్ఛార్జిగా ఉంటే దాన్ని డీపీఆర్ రెడీ చేసి క్లియరెన్స్ తీసుకొని వచ్చి ముప్పై సంవత్సరాలు అయింది నేంద్రమంత్రి రాజలక్ష్మ మంత్రిగా ఉన్నప్పుడు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ పెట్టారు ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టారు అండర్గ్రౌండ్ పైపులు వేసారు ఆ అండర్గ్రౌండ్ పైపులు ముప్పై సంవత్సరాల టైం అయింది కాబట్టి మార్చడానికి టౌన్ పెరిగింది కాబట్టి కొత్తగా ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టడానికి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ని కొంచెం రీఫర్ చేయడానికి ఈ అమృత్ కింద నూట పది కోట్లు రెడీగా ఉంది దాని మీద పని చేయండి మేము సహకరిస్తాం క్రెడిట్ మీరే తీసుకోండి ఎమ్మెల్యే గారికి చెప్తున్నా తెలుగుదేశం ఎమ్మెల్యే గారికి చెప్తున్నా దాని మీద పని చేయండి క్రెడిట్ మీకే ఇస్తాం మేము సహకరిస్తాం మా కౌన్సిలర్స్ అందరు సహకరిస్తారు ఇంక ఏం కావాలండి అంశాల సహకరిస్తారని మీరు